భారీ వర్షాలతో తెలంగాణలో రోడ్లు దెబ్బతిన్నాయి. వెయ్యి ముప్పై తొమ్మిది కిలోమీటర్ల మేర రోడ్లు దెబ్బతిన్నట్లుగా అధికారులు గుర్తించారు. ముప్పై ఒక్క చోట్ల రహదారులు తెగిపోయాయి. పది చోట్ల తాత్కాలికంగా రోడ్లను పునరుద్ధరించారు. తాత్కాలిక పునరుద్ధరణ పనులకు యాభై మూడు పాయింట్ ఏడు ఆరు కోట్లు ఖర్చు కానుంది. శాశ్వత పునరుద్ధరణ పనులకు పదకొండు వందల యాభై ఏడు కోట్లు అవసరమని ఆర్అండ్బి అధికారులు అంచనా వేశారు. ఇక భారీ వర్షాల నేపథ్యంలో తెలంగాణ వ్యాప్తంగా వివిధ ప్రాంతాల్లో రోడ్లన్నీ కూడా పాడైపోయిన సిచ్యువేషన్ కనిపిస్తోంది. దీంతో రోడ్ల డ్యామేజ్ పూర్తి చేసేందుకు భారీ మొత్తంలో నిధులు కూడా ఖర్చు అవుతాయంటూ కూడా ఆర్అండ్బి ఇప్పటికే ఒక అంచనా వేసింది. తాజా అప్డేట్స్ అందించేందుకు మా ప్రతినిధి తిరుపతి చారి సిద్ధంగా ఉన్నారు. చారి,
బలరాం, తెలంగాణ వ్యాప్తంగా మొన్న నిన్న అంతకుముందు రోజు రాత్రి నుంచి కురిసిన వర్షాల కారణంగా చాలా చోట్ల పంట నష్టం జరిగింది. అదేవిధంగా రోడ్లు దెబ్బతిన్నాయి. ఇందులో ఆర్అండ్బితో పాటు పంచాయతీరాజ్ శాఖ రోడ్లు కూడా దెబ్బతిన్నాయి. అయితే ప్రధానంగా పంచాయతీరాజ్ శాఖకు సంబంధించి చాలా రోడ్లు దెబ్బతిన్నట్టు ఈ రోజు అంచనా వేశారు. ఇక are and బికి సంబంధించిన రోడ్లు కూడా పెద్ద ఎత్తున దెబ్బతిన్నాయి. ఇందులో are and B రోడ్లకు సంబంధించి ఒక వెయ్యి ముప్పై తొమ్మిది కిలోమీటర్ల పేర రోడ్డు దెబ్బతిన్నట్టుగా గుర్తించారు. దీనికోసము మొత్తంగా దాదాపు ఒక యాభై మూడు వేల డెబ్బై ఆరు కోట్ల రూపాయలు తాత్కాలికంగా వాటి నిర్మాణం కోసం ఖర్చు అవుతాయని అంచనా వేశారు. అదేవిధంగా పదకొండు వందల యాభై ఏడు కోట్లు శాశ్వత మరమ్మతుల కోసం అవసరమవుతాయని ప్రాథమికంగా అంచనా వేశారు. దీనికి సంబంధించిన రిపోర్ట్ను కూడా ముఖ్యమంత్రికి పంపించే అవకాశం ఉంది. ఈ పూర్తిస్థాయి రిపోర్ట్ను ఈ రోజు కానీ రేపు కానీ పూర్తిస్థాయి రిపోర్ట్ను మొత్తానికి ముఖ్యమంత్రికి పంపిస్తారు. అయితే ఈ మొత్తంగా ఏడు వందల తొంభై నాలుగు లొకేషన్లో వర్షపాతం నమోదైనట్లుగా గుర్తించారు are and B పరిధిలో. వాటిల్లో దాదాపు ముప్పై ఒక్క రోడ్లు కోతకు గురయ్యాయి, తెగిపోయాయి అంటూ కూడా are and B శాఖ గుర్తించింది. ఇక ఇక are and B శాఖతో పాటు పంచాయతీరాజ్ శాఖకు సంబంధించిన సంబంధించిన రోడ్లు కూడా కోతకు గురయ్యాయి. చాలా చోట్ల రోడ్లు దెబ్బతిన్నాయి. పన్నెండు వందల తొంభై ఒక ప్రాంతాల్లో రహదారులు దెబ్బతిన్నాయి. అదేవిధంగా మూడు వందల డెబ్బై నాలుగు కోట్ల నష్టం వాటిల్లిందని పంచాయతీరాజ్ శాఖ కూడా అంచనా వేసింది. అయితే దీనికి సంబంధించి ఈ తక్షణ మరమ్మతులకు సంబంధించి ఒకవైపు ఇరవై రెండు కోట్ల రూపాయలు ఖర్చు అవుతాయని, అదే శాశ్వత మరమ్మతులకు అయితే మూడు వందల డెబ్బై నాలుగు కోట్ల రూపాయలు ఖర్చు అవుతాయని కూడా పంచాయతీరాజ్ శాఖ అంచనా వేసింది. ఈ మేరకు అటు కోమటిరెడ్డి, ఇటు మంత్రులు, పంచాయతీరాజ్ శాఖ మంత్రి సీతక్క ఎప్పటికప్పుడు వీటిని అన్నింటిని పర్యవేక్షిస్తున్నారు. దీంతో పాటు ఇక వ్యవసాయానికి సంబంధించిన నేపథ్యంలో పంటలు కూడా చాలా చోట్ల దెబ్బతిన్నాయని ఇప్పటికే ఇటు తుమ్మల నాగేశ్వరరావు పంచాయతీ శాఖ, అది వ్యవసాయ శాఖ కూడా అంచనా వేసింది. ఇందులో భాగంగా పూర్తిగా ఒకవైపు ఈ వ్యవసాయానికి సంబంధించి పంట నష్టము రెండు లక్షల ఎకరాల మేరకు పంట నష్టం జరిగినట్లుగా ప్రాథమికంగా అంచనా వేశారు. దీంతో పాటు ఈ ఈరోజు ఇది పంటకు నష్టాలకు సంబంధించిన పూర్తి స్థాయిలో లెక్కలు రానున్నాయని చెప్పేసి కూడా తెలుస్తోంది. వీటి వచ్చిన తర్వాత ముఖ్యమంత్రికి ఈ నివేదికలన్నీ కూడా నివేదించే అవకాశం ఉంది. బలరాం,
చారి అంటే రోడ్లు ఎక్కువగా దెబ్బతిన్న జిల్లాలో ఏవేవిగా గుర్తించారు, అక్కడ ఎంత మేర నష్టంగా అంచనాలు వేస్తూ ఉన్నారు?
పూర్తిగా ఉత్తర తెలంగాణ పరిధిలోని ఆదిలాబాద్, అదేవిధంగా నిజామాబాద్ జిల్లాతో పాటు ఇటు దక్షిణ తెలంగాణలో మెదక్ జిల్లాలో చాలా చోట్ల పెద్ద ఎత్తున రోడ్లు దెబ్బతిన్నాయి. అయితే అనేక ప్రాంతాల్లో రోడ్లు దెబ్బతిన్నాయి దెబ్బతిన్నాయి చెరువులకు గండిపడ్డాయి. ఇక చాలా చోట్ల రోడ్లు దెబ్బతినడంతో వాటన్నిటిని గుర్తించారు. తక్షణ మరమ్మతులు చేపట్టాలని కొన్నింటిని నిర్దేశించి తక్షణ మరమ్మతులు. అయితే ఇక్కడ కూడా ట్రాఫిక్ అంతరాయం రాకుండా, ట్రాఫిక్ ఇబ్బందులు కలగకుండా చర్యలు చేపడుతున్నప్పటికీ కొన్ని పెద్దగా దెబ్బతిన్న చోట్ల మాత్రం వాటిని కొంచెం సమయం పట్టే అవకాశం ఉన్నది. దానికోసం బైపాస్ వేలు ఏర్పాటు చేసి ఆ ద్వారా ఇటు రవాణాకి ఇబ్బంది కలగకుండా చూస్తున్న పరిస్థితి ఏర్పడ్డది. Balaram.
Right, thank you Chari.